तो पहले दम करेगा कि नहीं ओके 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 मालूम है क्या அனடே okay, சார் అందరికి శుభోదయం ముందుగా ఆగస్టు ఏడు మండల్ డే సందర్భంగా అందరికీ మండల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవం కూడా ఉండదు కాబట్టి అందరికీ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతదేశంలో సుమారు యాభై రెండు శాతం పైగా ఉన్న బీసీలు అభివృద్ధి చెందాలి విద్యల విద్యపరంగా ఉద్యోగాల పరంగా సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా బీసీ వర్గాల అభివృద్ధి చెందాలని అనేక రకాలుగా కృషి చేసిన పెద్దలు బీహార్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ బీపీ మండల్ గారు ఆయన కమిషన్ ద్వారా సుమారు నలభై అంశాల మీద స్టడీ చేసి ఆనాడు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది ఆయన ప్రతిపాదించిన అంశాలలో కేవలము విద్యా ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అంశాలు మాత్రమే పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడవ తేదీన ఆనాటి కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఏడవ తేదీన మండల్ డే జరుపుకుంటున్నాము అయితే కేవలము మండల్ గారు ప్రతిపాదించిన రెండు అంశాలు మాత్రమే ప్రభుత్వము అమలు చేసి మిగిలిన అనేక అంశాలు ఈరోజు పక్కన పెట్టడం జరిగింది ఈ దేశంలో వెనకబడిన తరగ తరగతుల వర్గాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బీపీ మండల్ గారు ప్రతిపాదించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అన్ని అంశాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందులో ప్రధానంగా ఈరోజు ఏ పథకం అమలు చేయాలన్నా సామాజిక న్యాయం జరగాలన్నా గత కొన్ని రోజుల క్రితము సుప్రీంకోర్టు తీర్పు వెలువరించి వర్గీకరణకి అనుకూలంగా తీర్పునిచ్చిన ఆ ఫలాలు వర్గీకరణ ద్వారా అందరికీ న్యాయం జరగాలన్న ముందుగా కులగణన జరగాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది అనేది ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాలు తీసుకొస్తున్న డిమాండు ఇది ఎప్పటి నుండినో దేశవ్యాప్తంగా కులగణన జరగాలనే డిమాండ్ ఉన్న ప్రభుత్వాలు ఈ విషయంలో ముందుకు రాలేని పరిస్థితి మనం చూసాము కానీ గత ప్రభుత్వము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులగణన చేపడతామని చెప్పి హామీ ఇచ్చి అన్ని హామీల్లాగే బీసీఎల్ని మరొక్కసారి మోసం చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకుంటున్నాను వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన చేపట్టి సామాజిక న్యాయానికి మీరు అడుగు ముందుకు వెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీలకు సంబంధించిన సమస్యల పైన బీసీల అభివృద్ధి కోసము బీపీ మండల గారు ప్రతిపాదించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని అంశాలు కూడా ప్రభుత్వము అమలు పరచాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వర్గాల్లో చైతన్యం తీసుకురావడానికి కూడా భారత చైతన్య యువజన పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ మండల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాంటి మహానుభావుడి విగ్రహావిష్కరణ ఈరోజు ఇక్కడ రాజమండ్రి నగరంలో చేపట్టడము చాలా ఆనందకరంగా ఉంది రాబోయే రోజుల్లో మండల కమిషన్ సిఫార్సులు ప్రభుత్వం అమలు చేసేంత వరకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుందని మరొక్కసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్